I C C twenty twenty four T twenty ప్రపంచ కప్ తొలిసారి టీ ట్వంటీ జట్లు పోటీ పడుతున్న మెగా ఈవెంట్. అగ్రజట్లు సూపర్ ఎయిట్ దశకు చేరుకునేందుకు అనువుగా గ్రూప్ దశ డ్రామా ప్రణాళిక చేశారనే విమర్శలు ఆరంభంలో వినిపించాయి. కానీ ప్రతి గ్రూప్ లో పసికూనలు పంజా విసిరాయి. ప్రీ టోర్నమెంట్ సీడింగ్ సాధించిన జట్లను సూపర్ ఎయిట్ దశకు చేరకుండా నిలువరించాయి. ప్రతి గ్రూప్ లోనూ ఓ సంచలనం నమోదు కాగా దాదాపుగా అన్ని గ్రూపుల్లోనూ సూపర్ ఎయిట్ అర్హత ప్రక్రియ అత్యంత ఉత్కంఠ రేపింది. అమెరికా, వెస్టిండీస్ సంయుక్తంగా ఆతిథ్యం ఇస్తున్న టీ ట్వంటీ ప్రపంచ కప్ ఆరంభానికి ముందే సూపర్ ఎయిట్ చేరబోయే జట్లను అంచనా వేసి సీడింగ్ కేటాయించారు. Bharat, Pakistan, England, Australia, New Zealand, West Indies, దక్షిణాఫ్రికా, శ్రీలంకలకు సూపర్ ఎయిట్ దశ షెడ్యూల్ కోసం ముందుగానే సీడింగ్ దక్కించుకున్నాయి. ప్రతి గ్రూప్ లో రెండు జట్లకు సీడింగ్ ఇవ్వగా దాదాపుగా ప్రతి గ్రూప్ లో సంచలనాల మోత మోగింది. గ్రూప్ ఏలో Pakistan, గ్రూప్ సిలో న్యూజిలాండ్, గ్రూప్ డిలో శ్రీలంకలు గ్రూప్ దశను దాటలేకపోతున్నాయి. డిఫెండింగ్ ఛాంపియన్ ఇంగ్లాండ్ సైతం సూపర్ ఎయిట్ కు చేరుకుంటుందా అనే అనుమానాలు ఉండేవి. ఓమన్ పై భారీ విజయంతో ఇంగ్లాండ్ ఇప్పుడు ఫేవరెట్ గా నిలిచినా అంతకుముందు జోస్ బట్లర్ సేన తీవ్ర ఒత్తిడి ఎదుర్కొంది. గ్రూప్ ఏలో భారత్, Pakistan లతో పాటు పసికూనలు ఐర్లాండ్, కెనడా, అమెరికా చోటు చేసుకున్నాయి. బలమైన భారత్, Pakistan లు ఇతర మూడు జట్లపై అలోవక విజయాలు సాధించడం సహజమే అనిపించింది. కానీ ఆతిథ్య అమెరికా అద్భుతం చేసింది. కెనడాను చిత్తు చేసిన ఉత్సాహంలో అమెరికాను సూపర్ ఓవర్లో ఓడించింది. పాక్ పై అమెరికా విజయంతో యుఎస్ లో ఒక్కసారిగా క్రికెట్ ప్రపంచ కప్ గురించి ప్రజలు గూగుల్లో అన్వేషించడం మొదలుపెట్టారు. గ్రూప్ దశ చివరి మ్యాచ్ లో ఐర్లాండ్ తో Pakistan ఆడాల్సి ఉంది. ఈ మ్యాచ్ కు ముందే సూపర్ ఎయిట్ బెర్త్ ను యుఎస్ఏ సొంతం చేసుకుంది. Twenty twenty two T twenty ప్రపంచ కప్ లోను గ్రూప్ దశలోనే నిష్క్రమించాల్సిన Pakistan నెదర్లాండ్స్ అద్భుతంలో ఫైనల్ వరకు చేరుకుంది. డిఫెండింగ్ ఛాంపియన్ ఇంగ్లాండ్ కు గ్రూప్ బిలో వాతావరణ పరిస్థితులు షాక్ ఇచ్చాయి. స్కాట్లాండ్ తో మ్యాచ్ వర్షార్పణం కావడంతో సూపర్ ఎయిట్ అవకాశాలే సన్నగిల్లాయి. ఆస్ట్రేలియాతో మ్యాచ్ లో ఓటమి ఆ జట్టును మరింత కుంగదీసింది. కానీ ఓమన్ పై స్వల్ప లక్ష్యాన్ని వన్ not one బంతులు ఉండగానే ఛేదించిన ఇంగ్లాండ్ నెట్ రన్ రేట్ ను అమాంతం మెరుగుపరుచుకుంది. గ్రూప్ దశ చివరి మ్యాచ్ లో నమీబియాపై విజయం సాధిస్తే ఇంగ్లాండ్ సూపర్ ఎయిట్ కు చేరుకోగలదు. ఆస్ట్రేలియా స్కాట్లాండ్ మ్యాచ్ ఫలితం వ్యత్యాసంతో ఇంగ్లాండ్ అవకాశాలు ఏమాత్రం ఆధారపడి లేవు. ఆస్ట్రేలియా ఇంగ్లాండ్ కు ఓమన్, నమీబియా, స్కాట్లాండ్ ఏమాత్రం పోటీ ఇవ్వలేవు. కానీ ప్రతికూల వాతావరణ పరిస్థితులు group B super eight race కాస్త ఆసక్తికరం చేశాయి. ప్రపంచ క్రికెట్ లో అత్యంత నిలకడగా రాణిస్తున్న జట్లలో న్యూజిలాండ్ ముందుంటుంది. ఐసీసీ ఈవెంట్లలో న్యూజిలాండ్ ట్రాక్ రికార్డ్ అమోఘం. కనీసం సెమీఫైనల్స్ కు చేరుకోవడం న్యూజిలాండ్ కు ప్రతి మెగా టోర్నీలోనూ వెన్నతో పెట్టిన విద్య. గ్రూప్ సిలో West Indies, Afghanistan, Uganda, Papua న్యూగినీలతో New Zealand పోటీ పడింది. కానీ ఆఫ్ఘనిస్తాన్ చేతిలో ఓటమి న్యూజిలాండ్ అవకాశాలను దెబ్బతీసింది. వెస్టిండీస్ సైతం న్యూజిలాండ్ ను ఓడించడంతో కివీస్ ఖేల్ ఖతమైంది. మూడేసి మ్యాచ్ల్లో మూడు విజయాలలో ఆఫ్ఘన్, వెస్టిండీస్ గ్రూప్ నుంచి తొలి రెండు స్థానాలు సొంతం చేసుకున్నాయి. న్యూజిలాండ్ చివరి మ్యాచ్ లో నెగ్గిన సూపర్ ఎయిట్ రేస్ లో ఎటువంటి మార్పు ఉండబోదు. మేటి క్రికెటర్లతో కూడిన న్యూజిలాండ్ గ్రూప్ దశ నుంచే నిష్క్రమించటం అతిపెద్ద షాక్. గ్రూప్ డిలో దక్షిణాఫ్రికా, బంగ్లాదేశ్, నెదర్లాండ్స్, నేపాల్ తో పాటు శ్రీలంక చోటు చేసుకుంది. గతంలో దక్షిణాఫ్రికాకు నెదర్లాండ్స్ షాక్ ఇచ్చిన నేపథ్యంలో ఈ గ్రూప్ లో ఏం జరుగుతుందనే ఆసక్తి నెలకొంది. కానీ దక్షిణాఫ్రికా నాలుగు మ్యాచ్ల్లో గెలుపొంది అగ్రస్థానంలో నిలిచింది. బంగ్లాదేశ్ దక్షిణాఫ్రికా చేతిలో ఓడిన శ్రీలంకపై వరుణుడు సైతం పంజా విసిరాడు. నేపాల్ తో లంకేయుల మ్యాచ్ వర్షార్పరం అయింది. చివరిలో మ్యాచ్ లో నెగ్గిన శ్రీలంక అవకాశాల్లో మార్పు ఉండదు. బంగ్లాదేశ్, నెదర్లాండ్స్ రెండో స్థానం కోసం పోటీ పడుతున్న బంగ్లాదేశ్ సూపర్ ఎయిట్ కు చేరుకోవటం లాంఛనమే అనిపిస్తోంది.